అరే సిరి, సిరి, కూరగాయలు తిమ్మంటే కదా, పైసలు ఇస్తావా?
ఆ మామయ్య, టీవీ కాడ డబ్బులు పెట్టిన తీసుకురండి.
డబ్బులు పెట్టినావా? ఏమేమి తీసుకురావాలి సిరి?
ఏవి మంచిగా ఉంటే అవి తీసుకురండి మామయ్య.
ఓకే సరేరా, వస్తా మరి, వెళ్తా.
ఆ సరే మామయ్య.
అన్న అర్జెంట్కి మందులేవా?
మూడు వందల యాభై ఇంకా యాభై రూపాయలు.
అన్న కొన్ని పైసలు తక్కువ ఉన్నాయి కదా అన్న, ప్లీజ్ అన్న, మా డాడీ సీరియస్ ఉన్నాడు. ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను అన్న, ప్లీజ్ అన్న.
ఏ కోపం చేయదు, మస్తు మంది.
మా డాడీ సీరియస్.
ఎందుకు నూకేస్తున్నావా పాపను?
మూడు వందల యాభై అయింది బిల్లు, మూడు వందలే ఇచ్చింది, ఇంకా యాభై రూపాయలు ఇవ్వని.
యాభై రూపాయలకే పాపను అట్లా నూకేస్తావా?
యాభై రూపాయలు అంటే యాభై రూపాయలు ఎవరు వేయాలి? యాభై రూపాయలు మా క్లాసే కదా.
నాకు ఆయన డబ్బులు ఆయనకి నేను ఇచ్చేస్తా, ఆయన డబ్బులు ఆయనకి.
పొద్దు పొద్దుగాల ఏంది ఇది? ఇవ్వండి, డబ్బులు ఇస్తే ఇస్తాను మందులు.
ఆ మందులు వెళ్ళి మందులు ఉంచుకో తాతగా నీ నాన్నక పో, అర్జెంట్ పో, ఇక్కడ మరి ఏమైందో ఏమో. పో పో. అట్లా పాపను నూకేయద్దయ్యా, కొంచెం చూడాలి. అరే పాపం దండం పెడతా అది ఇది అని చెప్తున్నాం కదా సుధా.
పొద్దు పొద్దుగాల ఏం సార్ లొల్లి ఇది? అందుకే మాకు డబ్బులు ఇస్తే మందులు తీసుకోపో అని చెప్పిన నేను.
కొంచెం మనసు ఉండాలన్నయ్యా, కొంచెం మంచోడు వస్తాడు చెడ్డోడు వస్తాడు, అది తీసుకొని ఇవ్వాలి డబ్బు.
అట్లాంటి చాలా మంది వస్తారు పొద్దుంతా మాకు.
ఏమో పాపం.
వాళ్ళ నాన్న మంచిగా ఉన్నాడో లేదో కానీ ఈ ముసలోడు దాన ధర్మాలు చేసి ఈ ముసలోడు ఆ ముసలోడు కంటే తొందరగా పోయేటట్టున్నాడు.
డాడీ ఇంకెంతసేపు ఆకలి అవుతుంది.
ఏమైంది ఇంకా వస్తున్నావా లేదా?
తీసుకొస్తున్నా, తీసుకొచ్చేదాకా ఆగత్తలేదా?
ఏం కూర అన్నావు? ఏ భగవాన్లు ఖాళీ ఉన్నాయి, పంపేయలే మా నాన్న కూరగాయలకు.
ఖాళీగానే ఉంటాయి మరి, తీసుకురమ్మని పంపిస్తే తీసుకురాలేడు. నేనేం చేయాలి దానికి? మీ నాన్నకు ఆయన ఈ మధ్య దాన ధర్మాలు చేసుడు ఎక్కువైతుంది. తొక్కేసుకొని తిను రీ ఒక్క పూట. చిట్టి తొక్కు తీసుకురాపో. అన్నిటి కనుడు బాగా అలవాటు అయిపోయింది.
నాన్న ఏమైంది, ఎందుకు ఇట్లా చేస్తున్నావే నువ్వు?
ఏం చేయాలి బిడ్డ, పొద్దున కోడలు ఐదు వందలు ఇచ్చి పంపించింది కూరగాయలకు. పాపం అక్కడ ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి, వాళ్ళ నాన్న సావు బతుకులా ఉన్నాడట. డబ్బు మెడికల్ షాప్కి పోయిండు. ఆ మెడికల్ షాప్ అయినా పాపం ఆయన నూకెత్తుంటే బాధ అనిపించి ఆయనతో డబ్బులు ఇచ్చి వచ్చిన, కూరగాయలు తేలేదు. దానికి నన్ను నానా మాటలు అంటుంది.
నాన్న యాభయో వందనో ఇయ్యన్నే, తీసుకపోయిన పైసలన్నీ ఇచ్చేస్తే ఎట్లనే? చూడు ఇప్పుడు అందరం తొక్కుతుంది తినడవుతుంది. నువ్వైనా కానీ మళ్ళీ పైసలు ఇచ్చి పంపించచ్చు కదా, లేవా పైసలు?
ఇక మళ్ళీ మీ అయ్యనే నమ్మి పైసలు ఇచ్చి తోలేయాలి. మళ్ళీ ఎవరికి దాన ధర్మాలు చేసేస్తాడో ఎవరికి ఇచ్చేస్తాడో నాకేం తెలుసు. అందుకే సపరంటుకున్నా.
మరి నువ్వన్నా పోవచ్చు కదా.
నేను పోతే మీ అయ్య పని పాట లేకుండా ఇంట్లోనే ఉన్నాడు కదా, నేను పోతే మీ అయ్య ఏం చేస్తాడు మరి? ఇక నాకు మిగతా పనులే లేవా? పిల్లని చూసుకోవాలంటే నీకు అండు పెట్టాలా, ఇంటి సాగరంతా చేసుకోవాలి, మీ అయ్యకి ఏం కావాలంటే ఆ పనులు చూసుకోవాలి, ఇంకా కూరగాయలకు పోవాలట.
ఇక మీరు ఏసుట్లా నేను తొక్కుతుంది తినడు అవుతుంది.
తింటే తిను, లేకపోతే హోటల్లోకి పోయి తినిపో.
అట్లా కాదే, కనీసం మనకు ఇటువంటి ఇబ్బందులు అయితే దక్కుతాయి కదా.
అది కాదండి, నేనేమన్నా కావాలని అంటున్నానా? మామయ్య ఊకే ఇంట్లోనే ఉంటే ఎట్లుంటుంది చెప్పు? కొంచెం అటు ఇటు తిరిగితే సోపుతలను కలిసినట్టు ఉంటుంది. మరీ ఇంట్లో ఒక్కకన్నే ఉంటే బెడ్కే పరిమితం అయిపోతాడు, తర్వాత ఇబ్బంది పడాల్సింది మనమే కదా. అందుకనే కూరగాయలకు పంపించిన, నాదేం తప్పు ఉంది?
నాన్న ఇప్పుడు మీరు రోజు ఇదే పని చెప్తుర్రు, ఇదే ముచ్చట చెప్తుర్రు, ఎట్లా నాన్న నువ్వు?
అది కాదు నాని, మెడికల్ షాప్ దగ్గర బాబుని చూస్తే నాకు చాలా జాలేసింది, బాధ అనిపించింది. ఎందుకో నాకు ఆయన చూస్తుంటే ఎందుకో నాకు సహాయం చేయాలనిపించింది. అందుకే నేను నా దగ్గర ఉన్న ఇచ్చేసిన, సహాయం చేసిన. అది తప్పేముంది నాని?
డాడీ, తాతయ్యని ఎందుకు తిడుతురే? తాతయ్య చేసింది మంచి పనే కదా. మా టీచర్లు ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే దేవు దేవుడితో సమానం అని చెప్పిర్రు.
చిన్ని, నీకేం తెలియదు, నువ్వు సపరంటూకో.
నాని పెద్దోళ్ళు మాట్లాడేటప్పుడు మాట్లాడద్దు, మీ టీచర్ చెప్పలేదా నీకు? సరే కానీ ఇలా తొక్కుతోనే తిను, నేను రేపు రాను, తాతయ్య నిన్ను స్కూల్లో దించుతాడు, ఓకేనా? అన్నం పెట్టు.
ఏ నాకు తొక్కు అంటే ఇష్టమే తాతయ్య.
ఈ బిడ్డ చూసినావా, స్కూలుకు చదువుకోనికి పోతలేదు, నాకు సెటిల్ అయినాకే పోతుంది. హనీ, బ్యాగులా పైసలు పెట్టిన టీచర్కి ఇయ్యు సరేనా? ఆటలు ఆడుకుంటా పోగొట్టేవు, మొన్న అడిగిందంటే కదా, అందుకే బ్యాగులో పెట్టేసిన సరేనా? మంచిగా చదువుకో, అన్నం తిను సరేనా? ఆటలు ఆడకూకే. లే మామయ్య, మీరు కరెంట్ బిల్లు కట్టినాండ్రి అంటే పిల్లని కూడా స్కూల్లో తోలేసి రండి.
సరే
మళ్ళా దాన ధర్మాలు చేస్తారా లేకపోతే మళ్ళీ ఏం చేస్తారు పైసల్ని?
ఏ సరే, మనం చెప్పినట్టే చేసుకుని అత్త.
ఇక్కడ మంచిగానే చెప్తారు, బయటకు పోయినాకనే ఏం చేస్తారో అర్థమైతలేదు. ఎప్పటిదొకటి చేసేది ఒకటి.
ఇగో మామయ్య,
ఏం చేయాలమ్మా?
కరెంటు బిల్లు కట్టిరా? మళ్ళీ ఏం తేవాలని ఇప్పటిదాకా చెప్పిందంటే ఒక్కకనే ఒగ్గట్టిరా?
ఓకే, కోపానికి ఎందుకు వస్తున్నావు? నువ్వు చెప్పిన పని చేసుకుని అత్త. మన్మరాలు నాడ స్కూల్లో దించి కరెంట్ బిల్ కట్టి రావాలి కదా.
పైసలు చెప్పలేంది.
Okay okay
మళ్ళీ ఏం చేసి వస్తాడో ఇక నాకు తప్పుతుందా చేసుకున్నందుకు? అంతా నా కర్మ. ఛీ.
తాతయ్య నువ్వు ఆటోలో వెళ్తా, నేను స్కూల్కి వెళ్తా.
ఓకే, నా నీది వేసుకో.
తాతయ్య నీకు మమ్మీ డబ్బులు ఇవ్వాలి కదా, నువ్వు ఆటోలో ఎట్లా వెళ్తావు?
నేను నడుచుకుంటూ వెళ్తానని, నేను ఇంటిలో పని చేసేది ఏం లేదు కదా, నేను మెల్లగా వెళ్తా, మంచిగా తిను, స్కూల్కి వెళ్ళు.
తాతయ్య సహాయం చేసుడు మంచి పనా చెడ్డ పనా? నువ్వు సహాయం చేసిన తిట్టిరు, నేను సహాయం చేసిన తిట్టిరు.
చిట్టి తల్లి, మనం సహాయం చేయాలి. చేస్తే మనకు సహాయం చేస్తారు. మనం మంచి మనసుతో సహాయం చేస్తే తర్వాత ఎవరికి తెలియని అవసరం లేదు, తర్వాత వాళ్ళకే మనం దేవుళ్ళ లెక్క కనబడతాం. కానీ నువ్వు సుత నా లెక్క సహాయం చేయాలి, ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలన్నా అని, సరేనా?
స్కూల్ టైం అవుతుంది.
ఓకే చిట్టి తల్లి, ఓకే సరే.
అక్క అక్క
అగో సౌమ్య, ఎటు వచ్చినావే? అట్లా చేసుకొచ్చుకో.
ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన, ఇక్కడికి ఇక నేను కలిసిపోదామని వచ్చిన.
అవునా?
మంచిగున్నారా?
మంచిగా ఉందనే. అంత మంచిదేనానే?
ఆ, అంత మంచిదే. మీరు అందరు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నావే.
ఆ, ఆ, చదువుకుంటున్నా.
చదువుకుంటున్నావా మంచిగా? ఏమైంది బాగా రోజులకు గుర్తుకొచ్చినా?
అయితే ఇంటికి ఫోన్ చేసిన ఎగ్జామ్ ఫీజుకి డబ్బుల గురించి అని, అమ్మ ఇప్పుడు లేవన్నది. అందుకే నేను అడుగుదామని ఇట్లా ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన.
అయ్యో పిచ్చి నా సెల్లే, నువ్వు పైసలు అడుగుతున్నావా? పైసలు ఇచ్చంత పెత్తనం నాకేడొచ్చిందే. మీ బావ అప్పటి మందం ఖర్చులకు ఇంట్లో మందమే ఇచ్చిపోతాడు. ఇక ఉన్న పైసలు ఇల్లు జాగలు అంటావా, ఇంకా మా మామ పేరు మీదనే ఉన్నాయి. నాకంత సీనేడున్నత్తియే నీకు ఇచ్చంత. అమ్మనే ఎట్లా నొగ్గు తిరగ అడుగు.
చెప్తున్నావు
ఏం చెప్తలేనమ్మా, దా కూసో.
పిల్ల బయట ముచ్చట్లు బాగా
ఆ అమ్మ మరి మాట్లాడుకుంటారు, మాట్లాడుకోరా. మా మామ చేసే కథలు అట్లున్నాయి. కూరగాయల కని పోతాడు, కూరగాయలు తీసుకురాడు, గంటలు గంటలు పోతాడు. ఈయననేమో పొద్దున డ్యూటీకి పోతే పొద్దుక దాకా రాడు. కనీసం గా పిల్లను స్కూల్కు పంపించమంటే కూడా ఇంకా పంపించాడు. లంచ్ బాక్స్ ఇచ్చిరమ్మంటే లంచ్ బాక్స్ కూడా ఇచ్చిరాడు. అన్ని పనులు నేనే చేసుకొని చావాలి. అయినా ఈయన పొద్దున్న దాకా ఎటు పోతుండో అర్థమైతలేదు, ఎప్పుడు వస్తుండో అర్థమైతలేడు.
బావని గట్ల అంటున్నావు పిల్ల.
అయినా చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది కానీ అమ్మ, మా మామ ఎవరు నన్ను ఉంచుకున్నాడు కావచ్చు. పైసలన్నీ ఏం చెప్తుండో ఏమో అర్థమైతలేదు. వీళ్ళకి దాన ధర్మాలు చెప్తున్నా అంటాడు, వాళ్ళకి దాన ధర్మాలు చెప్తున్నా అంటాడు. ఏదన్నా తీసుకురమ్మని పైసలు ఇస్తే పాపం అట్టే ముడతాయి ఆ పైసలు, మళ్ళీ ఇంటికి రానే రావు. ఇక మాట్లాడుకుంటారంటే మరి మాట్లాడుకోరా?
పిల్లల్ని పోతున్నా మీ లెక్క.
పో మెల్లగా పో.
అవునా అక్క, ఇవన్నాక నువ్వు చెప్పేమని నిజమేనా మీ మామయ్య గురించి?
నువ్వు పిసానివి, నిజంగా అందే చెప్తానా?
మరి సూతే గట్ల ఉండరు కదా మీ మామయ్య.
పైకి మంచిగానే ఉంటారు, లోపల ఉన్న సంగతి ఎవరికి తెలుస్తుంది? ఇంట్లో ఉన్న మాకే తెలుస్తుంది.
సరే అక్క, ఇంక మీ గురించి నాకెందుకు కానీ నేను వెళ్తున్నా. మరి నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పు ఏం సంగతి అన్నది.
సరేనే, నువ్వు జాగ్రత్త మరి.
సరే అక్క.
మాకు కరెంట్ బిల్లు
ఐదు వందలు.
పైసలు లేవు కదా,
డబ్బులు లేవా?
డబ్బులు పోయినాయి ఇవ్వమ్మ.
మళ్ళా దాన ధర్మాలు చేస్తారా లేకపోతే మళ్ళా ఏం చేస్తారు? పైసల్ని బయట పోయినాకంటే ఏం చేస్తారో అర్థమైతలేదు.
బాపు బాపు ఏమైందే బాపు, ఎట్లా పడిపోయినావు?
బాబు దేవుని వల్ల కాపాడినావు నాకు.
అయ్యో అదేముందే బాబు, నా కొడుకు ప్రాణం పోయలేక ఒక పెద్ద మనిషి కాపాడిండే. సరే బాపు, ఒక మనిషికి మనిషికి సాయం చేయాలి. ఇప్పుడు ఫోన్ చేయమంటావా ఇంటికి?
చేయి బిడ్డ అన్నది కాలు చేతులు అంటుతున్నాయి బిడ్డ, పోయి మా మనమనికి చేయి మా
కాలేజీలో అనుకుంటున్నాయా బాపు? నెంబర్ అయిపోయా బాపు.
ఇలా మా కోడలు అని ఉంటుంది, కోడలు చెయ్యి కొద్దిగా తొందరగా.
నీ కోడలు అని ఉంటుందా? సరే బాపు.
హలో
హలో తాతయ్య.
చిట్టి, మీ తాతయ్య ఇక్కడ మార్కెట్లో పడిపోయిండు కళ్ళు తిరిగి.
అయ్యో ఏమైంది?
డాడీకి ఫోన్ చేసి చెప్పుండ్రి, జల్దీ చెప్పుండ్రి, కళ్ళు తిరిగి పడిపోయిండు మార్కెట్లో.
సరే.
బాబు, మీ మనవరాలు ఫోన్ లేపింది. మీ కొడుకు వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్నకి చెప్తా అన్నది. వాళ్ళ నాన్న మరి అచ్చారు లేట్ అయిపోయారు, మరి నేను ఇంటికి దించమంటావా?
ఇంటికాడ ఇంటికాడ వద్దు కానీ ఆడ గుడి దగ్గర దించు కొంచెం, ఆడ నుంచి నేను మెల్లగా వెళ్ళిపోతాను.
మెల్ల పోతావా?
మెల్లగా
ఆడ దించుతా పోతావా? నడుచుతా పోతావా? సరే బాబు, మరి లోపలికే దూరం అయితే లేదుగా బాబు, దగ్గరనేనా?
దగ్గరనే దగ్గరనే.
సరే దించుతా, ఓకే.
హలో డాడీ.
చెప్పమ్మా.
హనీ, ఎవరికి కాల్ చేస్తున్నావు?
డాడీకి ఫోన్ చేసిన, తాతయ్య కళ్ళు తిరిగి పడిపోయినట మార్కెట్ కాడ.
హలో హలో
సరే, నేను డాడీకి ఫోన్ చేసి చెప్తా కానీ నువ్వు లోపలికి వెళ్ళు.
హలో, ఏమైంది?
హలో ఏమండి,
రెండు మూడు సార్లు హలో అంటే ఏం చప్పుడు లేదు.
పాప సంగతి నీకు తెలుసే కదా, ఏదో వట్టిగా చేసిందిలే. హలో, ఎప్పుడు వస్తారండి?
చెప్పు చెప్పు. ఏం లేదుగా. సరే అయితే నాకు పని ఉంది, ఉంటున్నాయిగా.
ఆగు ఆగు, రేపు సండే కదా, అని మూవీకి వెళ్దాం అనుకుంటుంది, తొందరగా వస్తారా?
అయితే వస్తానులే, సా ఈవినింగ్ బుక్ చేస్తానులే. రేపు రేపు సండే కదా, ఈ సండే ఈవినింగ్ నేను బుక్ చేస్తాను టికెట్లు.
సరే.
ఓకే, ఏం లేదు కదా అయితే.
ఏం లేదు, వట్టిన చిన్నపిల్ల కదా, ఊరికే వట్టిన చేసిందిలే.
సరే, ఓకే ఓకే, ఉంటున్నా మరి, బాయ్.
ఓకే.
ఇంకా పైసలు లేవు కదా మరి, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇద్దాం బిడ్డ, పైసలు లేవు.
సరే బాబు, పర్వాలేదు. మంచి మంచి సాయం చేయకపోతే ఇవాళ కాకపోతే రేపని మళ్ళీ కలిసినప్పుడు తీసుకున్నది. ఓకే బాబు, మెల్ల పో జాగ్రత్తగా. దగ్గరనే ఉందా? మెల్ల పో బాబు.
మామయ్య, ఇంత తొందరగా వచ్చిరండి? అన్ని స్కూల్లో పడగొట్టిరా? కరెంట్ బిల్లు కట్టచ్చిరా మరి? ఏంది మామయ్య అడిగితే సప్పుడు చేస్తలేరు?
లేదమ్మా, రా నేను కరెంట్ బిల్లుకు లైన్ కట్టినా, ఎవరు తీసిండో నాకేం అర్థం కాలేదమ్మా. అందుకే నేను భయపడుకుంటా ఏడ్చుకుంటూనే వచ్చిన. నువ్వు నన్ను చీటికి మాటికి మొత్తం నన్ను టార్చర్ చేస్తున్నావు. నేనేం చేయాలి? అక్కడ లైన్ కట్టినా పోయినాయి డబ్బులు, నేనేం చేయాలమ్మా?
ఏం టార్చర్ పెడుతున్నావు మామయ్య? ఈ చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే ఎట్లా నువ్వు ఇంట్లో ఉండి చెప్పు? ఎవరంటే టార్చర్ పెడుతున్నావు అని అంటావు. కరెంటు బిల్లు కట్టి పిల్లలు కూడా స్కూల్కి పోవాలి సార్ కదా నీకు?
స్కూల్లో తోలేసినమ్మా, నువ్వు చెప్పినట్టే స్కూల్లో తోలేసి నేను కరెంట్ బిల్లు కట్టడానికి పోయినా. నేను చిన్న పిల్లగాన్ని అమ్మ పైసలు పడగొట్టుకుంటానికి నాకు అందుకే నాకు మనశ్శాంతి లేకుండా అయిపోతుంది ఇంటికాడ.
నాకు తెలుసు మామయ్య, నాకు తెలుసు నువ్వెప్పుడు ఏదో ఒకటి అంట పెట్టుకుంటానే ఉంటావని. మొన్న కూరగాయలకు తోలేస్తే అట్లా చేసినావు, ఇలా కరెంటు బిల్ కట్టురామంటే ఇట్లా చేస్తున్నావు. నేనే ఏ గంగలన్నా దుక్కుతుంది పోయి. ఛీ, ఇంట్లో గింత కూడా మనశ్శాంతి లేదు. ఈ ఇంట్లో నేను అంటే ఎవరికి ఇష్టం లేదు, నా మాట అంటే విలువ లేదు.
మళ్ళీ ఏమైంది?
ఏమైందా? నీ బిడ్డ ఏం చేసిందో అడుగు స్కూల్లో.
ఏమైందా అన్న? ఏం చేసినారా?
చెప్పు, అడుగుతుండగా. గిటు, నేను పొద్దున ఇచ్చిన పైసలు ఏం చేసినావు? గిటు చూడు, పొద్దున నేను ఇచ్చిన పైసలు ఏం చేసినావు నువ్వు?
స్కూల్లో పోయినాయి.
పోయినా నాకే అబద్ధం చెప్తావా?
ఎందుకు కొడుతున్నావు పిల్లని అట్టిగా? ఇంకా పైసల కోసం కొడతావు నువ్వు? ఏమైందమ్మా? ఎందుకు మమ్మీ ఎందుకు కొట్టింది? ఏమైంది చెప్పు.
నేనేం చేయలే డాడీ.
ఏం చేయలేదట, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఏం చేయండి, నేనేం కొట్టడం, నేనంత పిసా నీకు ఒక్కదానికే బిడ్డ కాదు, నాకు కూడా బిడ్డనే.
అమ్మ ఏం చేసింది?
అది రాను రాను మీ డాడీ లెక్కనే తయారవుతుంది. నేను స్కూల్లో ఫీజు కట్టమంటే దానికి డబ్బులు ఇచ్చిన, అది తీసుకుపోయి మందికి దాన ధర్మాలు చేస్తాను. మరి
నువ్వు ఎందుకు లొల్లి పెడుతున్నావు నా బిడ్డ మీద? నా అడుగుతాగు మమ్మీ చెప్పు, అసలు ఏమైంది చెప్పు, ఏమైంది?
మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ చనిపోతే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి డబ్బులు ఇచ్చినాం.
చూసినావా నా బిడ్డ ఎంత మంచి పని చేసిందో? కడతా ఫీజులు, నేర్చుకో నా బిడ్డను చూసి.
మా గొప్ప పని చేసినావు కానీ తియ్యి, నువ్వు వేయడం అయినా సంబరపడాడు. ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి లోపలికా. చూడండి, ఇన్ని రోజులు మీ నాన్ననే అనుకున్నా, ఇంట్లో పెద్దోడు కదా అని మామయ్య మీదకి ఏం మాట్లాడలేకపోతున్నా. కొంచెం మీ నాన్నను నా బిడ్డకు దూరంగా ఉండమని చెప్పండి. మీ నాన్ననే అనుకున్నా దాన ధర్మాలు చేసుడు, ఇప్పుడు నా బిడ్డను కూడా అట్లనే తయారు చేస్తుండు. ఇది కానీ మళ్ళీ రిపీట్ అయితే మంచిగా ఉండదు చెప్తున్నా. నా బిడ్డను నాకు ఇష్టమైనట్టు పెరగనీయుర్రి.
ఏ ముచ్చటకి ఏ ముచ్చట తీసుకొస్తున్నావే? ఎటు పోయినా మా నాన్న ముచ్చట లేకుండా నీకు పూట గడవదా?
చూడండి, అవన్నీ నాకు చెప్పొద్దు. అసలు ఈ గొడవంత కారణమే మీ అయ్య. మీ అయ్య లేకుంటే ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు.
ఏం మాట్లాడుతున్నావే? ఇంట్లోనే ఉన్నాడు నాన్న.
ఈయనని ఈయనలోనే మాట్లాడుతున్నా, ఉంటుండు మనం, లేకపోతే ఇంట్లోకి బయటకు పొమ్మను.
మెల్లగా మాట్లాడే, నీ దండం పెడతా.
అవన్నీ నాకు తెలియదు. నా బిడ్డ మాత్రం నాకు నచ్చినట్టే ఉండాలి, మీకు నచ్చినట్టు కాదు.
కోడలు కొడుకులు నా వల్ల లొల్లి పెట్టుకుంటుండ్రు. నేను వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోమ్మనే దాకా నేను ఉండను. ఈ పక్క పొంటోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి నా కోడళ్ళు మైండ్ తింటుండ్రు. వద్దు, వాళ్ళు వెళ్ళిపోకముందే నేనే ఏదన్నా తొవ్వ చూసుకుంటా.
జానకి, నువ్వు వెళ్ళిపోయి మంచి పని చేసినావు. ఇలాంటి బాధలు నువ్వు తట్టుకోకపోదు. కానీ నాకు దేవుడు ఎప్పుడు తీసుకుపోతాడు? నీ వద్దకు వద్దామని నాకు చాలా ఉంది, కానీ నాకు ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు. నేను అనాథాశ్రమంకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. జానకి, నువ్వు అదృష్టవంతురాలు. నేను వెళ్ళిపోతుంది జానకి, అనుకో.
నాన్న ఎటు పోతున్నావే? ఏంటి అది?
నాని, నాకు ఇలా ఉండబుద్ధి అయితే లేదు. నాకు ఒక చిన్న సాయం చేయవా? కొద్దిగా నాకు ఈ అనాథ ఆశ్రమంలో నన్ను షేరింగ్ చేసిరా అంతే. నేను ఇక అక్కడ ఉంటాను.
ఈ పని ఎప్పుడో ఎత్తే మంచిగానే ఉంటుండే, ఇన్ని పైసలన్నా మిగులుతుండే. పోతాడట, పోనీయే రాదు.
ఇప్పుడు ఏమైంది నాన్న నీకు? ఇప్పుడు ఏమైంది ఇక్కడ ఇంట్లో ఏమైందని బాధ?
వద్దు.
ఇప్పుడు ఆడ ఎట్లుంటావు నువ్వు?
ఇప్పుడు కోడలు ఎట్లా మాట్లాడుతుంది విన్నావు కదా నాని.
ఏమన్నా అంటే నా మీద ఎక్కించి చెప్పుడు వస్తుంది. ఏమన్నా నేను ఉన్న మాటనే కదా అన్నది.
లేదమ్మా, మీకు దండం, నన్ను అక్కడ ఉంచరండి. నేను తృప్తిగా నన్ను అక్కడైనా తృప్తిగా నన్ను బతుకుతా. నన్ను అక్కడ దించరా, నన్ను నన్ను అక్కడ దించేస్తా,
ఏయ్ పోతాడట, పడగొడతావా లేకుంటే నేను ఇంట్లోకి వీకల్లా?
నన్ను దించేస్తా,
నువ్వు ఆగే.
నన్ను దించేస్తా. నన్ను
ఏంటిది ఆగేటిది అంటుండు కదా అన్నాడు.
నేను ఇది బాధ భరించలేనమ్మా. మీరన్న ఇద్దరు మంచిగా కూడి ఉండేది, నేను ఇక్కడ ఆశ్రమంలో ఉంటాను అంతే.
మీరు ఇంట్లోకి పోతే మంచిగానే ఉంటాం.
పోనా?
అన్ని సరే కానీ బ్యాగులు ఏం తీసుకోవద్దు మామయ్య?
ఏం లేదమ్మా, ఇల్లు మీకే ఇచ్చిన, నా నౌకరి మీకే ఇచ్చిన, ఒక నా భార్య ఫోటో ఉంది, ఇది చూసా గుంటమంట గుంట పోతా, వద్దు అంటే ఊరుకుంటా.
ఆ అద్దద్దులే, ఈ దిష్టి బొమ్మ పంపుతావా ఇప్పుడు నాకెందుకు, తీసుకొని పో నీతోనే.
సరే అమ్మా, మా దేవత నాతోనే తీసుకుపోతున్నా. సరే అమ్మా, నేను వెళ్ళిపోతున్నా. పానా, నేను నన్ను బండి మీద దించేస్తూ.
నా ఇప్పటికైనా ఆలోచించుకున్నాను, ఎప్పుడు ఉండనే ఉంటాయి ఆ గొడవలు. ఇలా కొత్తగా నాన్న?
వద్దు బిడ్డ, నాకు వద్దు. నేను ఏంటన్నా ప్రశాంతంగా నన్ను ఉంటా.
కోడల్ని ఇయ్యలనే చూస్తున్నావు నాన్న నువ్వు.
నేను నాన్న దండం పెడితే కానీ నేను ప్రశాంతంగా నన్ను ఉంటాను.
నేను మీ ఇద్దరి మధ్య మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను నాన్న, నన్ను అర్థం చేసుకున్నాను.
వద్దు
ఇప్పుడు నిన్ను బయట వాడ బయట అనాథాశ్రమంలో వేసిన పేరు నాకు వస్తుంది నాన్న.
వద్దు బిడ్డ, నువ్వు దిగు దిగు దిగు.
చాలా రోజులకు వచ్చావు, ఇంటికి బాగున్నావా?
బాగున్నాను, బాగున్నాను, మంచిది అంత.
మంచిగా మళ్ళా ఇళ్ళకే వస్తున్నావు.
ఇక్కడ ఇక్కడ పరిస్థితులు ఇట్లా చేస్తున్నా, ఏం చేద్దాం? కూర్చోండి.
బాగా రోజులే.
ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి అందరూ.
లేచి లేవలేక.
ఏం చేద్దామా, ఇక్కడే ఏం నౌకరు చేసిన నౌకరు చేసి ఇంటికి పోయినా, ఇంటికి పోతే ఇంటికాడి పరిస్థితులు మంచిగా లేక ఇక మీతో పాటు నేను ఇంట్లోనే ఉండడానికి నిశ్చయం వచ్చిన ఇక్కడికే. ఇక నా కోడలతో కొద్దిగా కిరికిరి ఉంది, ఇక మీతోనే నేను సుద్ధ ఇక్కడనే బతుకుదాం అనుకుంటున్నాను. అందరం కలిసి మంచిగా.
ఎవరో అయితే కలిసిమెలిసి మంచిగా ఉంటే.
ఏమైంది? నేను చెప్పిన పని చేసినావా? ఇక పీడ పోయింది, దరిద్రం పోయింది.
నీ వల్లనే నీ వల్లనే ఇదంతా జరిగింది. ఆయన వెళ్ళిపోవడానికి కారణమంతా నువ్వేనే. మా జీవితాలు నాశనం చేస్తున్నావే నువ్వే.
ఏ ఆపో, జీవితాన్ని నాశనం చేసినా నాకు దరిద్రం పట్టిందని అంటున్నావు. నేనేం చేసినా అంతగానం ఏం చేసినాను? మన మంచిగా కదా నేను చేసింది. అయినను అయినా అనాథాశ్రమంలోనే కదా వదిలిపెట్టి రమ్మన్నది, శ్మశానంలో వదిలిపెట్టి రమ్మన్నానా?
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఏం మాట్లాడుతున్నావే?
మీ నాన్న కోసం నన్ను కొడతావా?
ఆయన దేవుడే.
నీకు దేవుడు, నాకు దేవుడు కాదు. అయినా దేనికి దేవుడు? ఇప్పుడు కనిపిస్తుండా నీకు దేవుడని? నేను వాడే బాధ నీకు అర్థమైతలేదా రోజు?
నీ ముఖమే అట్లా కాదే. ఆయన లేకపోతే నేను ఉండకపోదు, నువ్వు ఉండకపోతుంటివి, ఎవరు ఉండకపోతుంటివి. ఈ ఇల్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటున్నావే? నేను ఒక అనాథనే, నేను ఒక అనాథను. నన్ను సాదుకొని నన్ను ఒక ఈ ప్రయోజకుని చేస్తే మన ఇద్దరం కలిసి మనం ఏం చేసినామే? తీసుకుపోయి ఆయనను మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చిండో ఆయన అక్కడనే ఇడిచిపెట్టి వచ్చినామే. ఇదే న్యాయం మనం ఆయనకి ఇచ్చిన బహుమతి.
ఇవన్నీ మీకు ఇప్పుడు ఎవరు చెప్పిర్రు? మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతుర్రు?
Good morning sir. Good morning. మా నానేంటి సార్ వచ్చేదాకా వాళ్ళతో అంత కలుపుగోలుగా మాట్లాడుతున్నాడు?
మీరెవరండి?
వాళ్ళ అబ్బాయిని సార్.
ఆ, నువ్వేనా వాళ్ళ కొడుకు?
సార్ నేనే సార్.
ఆ, గొప్ప కొడుకు.
ఏమైంది సార్? ఎందుకు సార్?
ఆయన ఒకప్పుడు ఇక్కడ ఇదంతా న- చూసుకున్నాడు, ఇదంతా మెయింటెనెన్స్ చూసుకున్న పెద్ద మనిషి ఆయన.
సార్
అప్పుడు నిన్ను తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఒక ఆర్ఫన్గా ఉన్న నిన్ను తీసుకెళ్ళి పెంచుకున్నాడు.
సార్ వాళ్ళ కొడుకునే కదా సార్, నేను కొడుకుని కదా సార్.
నువ్వు వాళ్ళ కొడుకువే, కానీ పెంచుకున్న కొడుకు
సార్ సొంత కొడుకును కదా సార్ నేను.
కాదు. ఆయన నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పెంచి పెద్ద చేసిండు. మళ్ళీ ఆయనను చేర్చాల్సిన చోటుకే చేర్చిండు.
ఆయన నన్ను దత్తత కొడుకు లెక్క ఎప్పుడు చూడలేదే, కానీ కేవలం కేవలం నీ మాటలు విని ఆయనను ఇంట్లో నుంచి పంపించేసింది నేను. ఈ ఆస్తి అంతా ఆయనదేనే. ఆఖరికి మీ వాళ్ళు కూడా ఈ ఇల్లు చూసి ఆ జాబును చూసే నిన్ను ఇచ్చిర్రే. మనమైతే ఏం చేసినాం? రాక్షసులు లెక్క ఆయన ఎంబడివాడి ఆయన చిత్రవద వేసి చివరికి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయే వరకు మనం ఆగినామా? కానీ ఆయన నోటి నుంచి ఒక్క మాటన్నా చెప్పిండా? అదే ఆయన గొప్పతనము. ఆ విలువ తెలుసుకోలేకుండా మనం మనం ఎట్లా ఎట్లా ఏం చేసినాం తెలియదా నీకు?
తప్పు చేసిందండి, చాలా పెద్ద తప్పు చేసిన. అసలు నా బిడ్డ మీద ఆయన నీడ పడితేనే దరిద్రం అనుకున్నా, కానీ నా బిడ్డ ఆయన నీడల్లో పెరగాలి బావ. పా బావ తీసుకొద్దాం, పా బావ మామయ్యని తీసుకొద్దాం పా.
ఆయన రాడే, ఆయన రాడే, ఆయనకు ఆయన మనకన్నా ఎక్కువ పట్టుదల ఉంటుంది, మన దగ్గరికి రాడిగా ఆయన. ఒక్కసారి ఆ ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెట్టిండంటే మన ముఖం కూడా చూడడే. ఆయన మనకన్నా ఎక్కువ పట్టుదల ఆయనది, మన లెక్క ఉంటాడు ఆయనే. ఉన్నప్పుడు మనం ఏం చేసినాం? నేను నీకన్నా ఎక్కువ ఆడ కాళ్ళు పట్టుకున్నానే. నాన్న నాన్న నన్ను క్షమించండి నాన్న, నన్ను క్షమించండి నాన్న.
లే లేవు నాన్న,
మీ గురించి అసలే నాకు తెలియదు నాన్న. మీ గురించి తెలియకుండా నేను
లేవు నాన్న, నువ్వు లే.
మీ గురించి తెలియకుండా నేను ఎంతో పెద్ద తప్పు చేసిన నాన్న. నన్ను క్షమించండి నాన్న. వెళ్దాం పదండి నాన్న, ఇంటికి వెళ్దాం పదండి నాన్న.
నేను రాను, నేను ఇక్కడే ఉంటాను.
మళ్ళీ ఎప్పట్లాగా మనం కలిసి ఉందాం నాన్న, పదండి నాన్న, ప్లీజ్ నాన్న.
నీకు ఇక్కడ
నన్ను అర్థం చేసుకున్నాను, నన్ను నాకు తెలిసింది నాన్న. ఇప్పుడు నేను సొంత కొడుకు కాదని నాకు ఇప్పుడు తెలిసింది నాన్న. అయినా సరే నన్ను సొంత కొడుకు కన్నా ఎక్కువ, రక్తం పంచిన కొడుకు కన్నా ఎక్కువ చూసుకున్నావు నాన్న.
నన్ను ఇక్కడ ప్రశాంతంగా బతకనిస్తావా, మళ్ళీ నన్ను తీసుకుపోయి ఇంట్లో అంగడంగడ చేస్తావా?
నేను చెప్తా నాన్న, నేను నేను కోడల్ని ఒప్పిస్తా నాన్న, ప్లీజ్ నాన్న, నన్ను నన్ను క్షమించండి నాన్న, నిన్ను ఒప్పిస్తా నాన్న. మనం చెప్పే స్థాయి దాటిపోయినామే, అంతకు మించిల్లు
డాడీ, తాతయ్య ఎటువైండే?
మన తాతయ్య.
ఏమండి మీరేం బాధపడకండి, మీరు పిలిస్తే రాకపోయినా నేనైతే ముఖం చూయించుకోలేకపోతున్నా. అసలు ఏం ముఖం పెట్టుకొని పోయి రమ్మనాలి? ఏమండి మన హనీ అంటే మామయ్యకు చాలా ఇష్టం. హనీది ఇవాళ పుట్టినరోజు కదా, హనీ పిలిస్తే కంపల్సరీ మామయ్య వస్తాడు. పోయి తీసుకురమ్మందాం బావా. హనీ తాతయ్య దగ్గరికి పోదాం.
అబ్బా నిజంగా ఎంత మంచి వార్త చెప్పినవే. మనవరాలంటే ప్రాణం తాతయ్యకు. మనం వెళ్దాం పద. మన
మామయ్య అత్తడని నేను చెప్పలేనా? చిట్టండి మామయ్య,
నన్ను క్షమించండి నాన్న,
లేదు నాన్న, లేదు లేదు లేవు,
మామయ్య మమ్మల్ని క్షమించు మామయ్య.
మీరు క్షమించండి దాకా మేము లేవ్వం నాన్న.
మీరు లేవు నాన్న, మీరు లేతే నేను చెప్తాను. మీరు లేవు, మీరు లేవు.
నాన్న, నిన్ను నీ బరువు మొయ్యాల్సిన సమయంలో నీ బరువు మొయ్యకుండా, నిన్ను బాధ్యత లేకుండా నిన్ను అనాథాశ్రమంలో ఇడిచిపెట్టడానికి పోయినా, మళ్ళీ నీ కన్న కొడుకు కాకున్నా కానీ నువ్వు నన్ను అనాథ అయినా సరే నన్ను పెంచి పోషించినావు. నీ నీ రుణం ఏం చేసినా నేను తీర్చుకోలేను నాన్న, నన్ను క్షమించు నాన్న, ప్లీజ్ నాన్న.
నువ్వు అంత పెద్ద పెద్ద మాటలు అనకు నాన్న. నువ్వు నాకు నువ్వు నేను క్షమిస్తా, నా కొడుకు లెక్కనే కదా నేను సాదుకున్నా, కానీ నువ్వు నా సొంత కొడుకు లెక్క వద్దు, ఇవి నా సొంత బిడ్డ లెక్క. మీరు బాధ క్షమించా, మీరు బాధపడదు.
నన్ను కూడా క్షమించు మామయ్య. అనకూడని మాటలు అన్న మిమ్మల్ని తండ్రి లెక్క చూసుకోవాల్సిన నేను మిమ్మల్ని అవమానించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా.
ఓకే
నన్ను క్షమించు మామయ్య. మీ విలువ ఏంటో మీరు దూరం అయితే తప్ప మాకు అర్థం కాలేదు. నన్ను క్షమించు మామయ్య.
సరేనమ్మా,
ఎప్పుడు కూడా నన్ను పన్నెత్తి మాట కూడా అనలేదు. నేను ఎన్ని మాటలు అన్నా. నన్ను క్షమించు మామయ్య.
సరే సరే సరేనమ్మా సరే. ఈరోజు నా మనవరాలు పుట్టినరోజు కదా, నేను ఎందుకు వచ్చినా నాని అందరం పోయి మన మనవరాలు పుట్టినరోజు చేసుకుందాం పండ్ర. ఇక సంతోషం.
సరే మామయ్య, ఈ కన్ను నుంచి మీ మాటనే మా మాట మా మాట మామయ్య.
ఓకే ఓకే సరే తల్లి, సరే నాని, ఓకే వెళ్దాం పండి.
Hi friends, welcome to my channel N M P creations. ఈరోజు మేము ఒక నాన్న పడే బాధను ఈ వీడియోలో చూపించడానికి ప్రయత్నం అయితే చేశాము. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు ముందు మరిన్ని వీడియోలతో మిమ్మల్ని అలరించడానికి ఎల్లప్పుడూ మేము కష్టపడుతూ ఉంటాము. Please subscribe N M P creation.
N M P creations.